మానవులంతా ధన వ్యామోహంలో విపరీతమైనటువంటి ఆశలో కొట్టుకుపోతున్నారు. ఎన్నో రకాలుగా పరిశీలిస్తున్నాం, ఎన్నింటినో గమనిస్తున్నాం. ఎక్కడ చూసినా డబ్బు, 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 భూములు, బంగారము, భవనాలు, వాహనాలు, గాలి తిరుగుళ్లే తప్ప మన జన్మకు సంబంధించిన సార్థకత అంటే ఏమిటి, మనం ఎలాంటి ఆనందాన్ని అనుభవించాలి, ఎలా ఉండాలని మాత్రం ఆలోచించే వాళ్ళ సంఖ్య బాగా తక్కువగా ఉంది. మరి కొంతమంది నోటి వెంట మనం వింటుంటాం, జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని పట్టుకొని మీరేం సంపాదించారు, మీరు మాకు ఏమిచ్చారు అని చెప్పి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ప్రదేశాలలో వింటుంటాం. కానీ నేను అనుకుంటాను, మా అమ్మ నాకు నాన్ననిచ్చింది, మా నాన్న నాకు అమ్మనిచ్చాడు, మా అమ్మా నాన్న ఇద్దరు నాకు ఒక అన్నను, ఇద్దరు అక్కలను, ముగ్గురు తమ్ముళ్లను ఇచ్చారు. నాకు జన్మనివ్వడమే కాకుండా ఇవన్నీ కూడా ఇచ్చారు. తమ్ముళ్ళనిచ్చారు, అక్కలనిచ్చారు, అన్ననిచ్చారు. ఇంకేమివ్వాలి? వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు పెంచి పోషించారు, విద్యాబుద్ధులు చెప్పించారు, వాళ్ళు ఉన్నంతలో తిన్నారు, ఉన్నంతలో బ్రతికించుకున్నారు. మరి కుటుంబాన్ని మించినటువంటి ఆనందం ఇంకెక్కడైనా దొరుకుతుంది అంటే దురాశపరులు, బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు, పరాయి ప్రదేశాన్ని మోహించేవాళ్ళు అనుకుంటారేమో కానీ అలా అనుకోకూడదని నా ఉద్దేశం. అన్ని దేశాల కన్నా, అన్ని రాష్ట్రాల కన్నా, అన్ని ప్రదేశాల కన్నా నా స్వగృహమే నాకు మిన్న. ప్రపంచంలో ఉన్నటువంటి ధనమంతా, వాహనాలన్నీ, బంగారమంతా, భవనాలన్నీ కలిసినా కూడా నా తోబుట్టువులలో ఒక్కరి కాలి క్రింది మట్టికి కూడా సరిపోవని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మనం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలి అంటే మన ఇల్లే మనకు స్వర్గలోకము, మన ఇల్లే మనకు విశేషమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేది. మన రక్త సంబంధీకులే, మన తోబుట్టువులే అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం. దీన్ని మించింది ఎక్కడా దొరకదు. ఉన్నంతలో తింటూ, కుటుంబంతో బాగా కలిసి ఉంటూ, భార్య పిల్లలతో, తోబుట్టువులతో, తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో ఎవరైతే సుఖాన్ని సంతోషాన్ని అనుభవిస్తారో వాళ్ళు మాత్రమే స్వర్గంలో ఉన్నట్టు. ఎక్కడెక్కడి ప్రదేశాలను ఊహించుకొని తిరిగే వాళ్ళంతా నరకానికి వెళ్తున్నట్టే తప్ప వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తున్నట్టు కాదు.